ప్రతి తల్లి తప్పక నేర్చుకోవాల్సిన 10 సంతాన సాఫల్యం తప్పులు. Number 1, overprotectiveness. అతి గారాబం వల్ల మన పిల్లల ఎదుగుదలను మనమే స్వయంగా అడ్డుకుంటున్నాము. అందుచేత పిల్లలు కొన్ని విషయాలలో వారి స్వంతంగా ఆలోచించేలా చేయండి. అవసరమైతే మీరు మీ పిల్లలకు మార్గదర్శకత్వం అందించండి, కానీ వారు నిర్ణయాలు వారే తీసుకునేలా మీరు ప్రోత్సహించండి. దానివల్ల వారి తప్పులు వాళ్లు తెలుసుకుంటారు. Number 2, lack of consistent discipline. అస్థిరమైన క్రమశిక్షణ వల్ల పిల్లలను చిందరవందరకి గురి చేస్తుంది మరియు వారి ప్రవర్తనా శైలిలో మార్పులు కలుగుతాయి. అందుచేత మీరు స్పష్టమైన నియమాలు మరియు వాటి పరిణామాలను పిల్లలకు అర్థమయ్యేలా చెప్పండి. ఆ నియమాలు అమలు చేయడంలో స్థిరంగా ఉండండి. అలాగే తల్లిదండ్రులు ఇద్దరూ ఒకే మాట మీద ఉండేలా చూసుకోండి. Number 3, comparing with others. మీ చిన్నారులను ఇతరుల పిల్లలతో పోల్చడం వలన వారి ఆత్మగౌరవం దెబ్బతింటుంది మరియు మెదడుపై అనవసరమైన ఒత్తిడిని కలిగిస్తున్నారు. అందుచేత వారి వ్యక్తిగత బలాలను మరియు వారిలో ఉండే ప్రత్యేక లక్షణాలను గ్రహించి వాళ్లని ఆ దిక్కుకి వెళ్లేలా ప్రోత్సహించండి. Number 4, neglecting self care. ఏ తల్లి అయితే తన ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తుందో దాని ఫలితంగా వారు ఒత్తిడికి గురై పిల్లలను అశ్రద్ధ చేయడం మొదలు పెడతారు. అందుచేత ఆరోగ్యకరమైన ఆహారం తిని అలాగే కొద్ది సమయము వ్యాయామం లేదా చదవడం లేదా స్నేహితులతో కొంత సమయం గడపడం లాంటివి చేయాలి. ఒక తల్లి సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉండటం వల్ల తమ పిల్లల బాగోగులను సరిగా చూసుకోగలదు. Number 5, not listening to kids. మన బిడ్డల అభిప్రాయాన్ని మనమే వినిపించుకోకపోతే వాళ్ళు ఒంటరిగా మరియు తమను విస్మరిస్తున్నారని భావించేలా చేస్తుంది. అందుచేత వారి ఆలోచనలు మరియు భావాలను నిజమైన శ్రద్ధగా విని వారి భావోద్వేగాలను ధృవీకరించండి. Number 6, overindulgence. పిల్లలను అతి గారాబంగా మరియు కష్టం తెలియకుండా పెంచితే వారికి జీవిత విలువలు తెలియవు. అందుచేత వారికి భౌతిక ఆస్తులు మరియు అధికారాలపై గల పరిమితులను తెలియజేయండి. అలాగే కష్టపడి పని చేయడం మరియు దానికి తగినంత ప్రతిఫలం పొందే విలువలను మీ పిల్లలకు తప్పకుండా నేర్పండి. Number 7, ignoring emotional needs. భావోద్వేగ నిర్లక్ష్యం వల్ల మన పిల్లల మానసిక ఆరోగ్యం క్షీణిస్తుంది మరియు వారి మధ్య సత్సంబంధాలు చాలా వరకు ప్రభావితం చేస్తుంది. అందుచేత మీరు వారికి సన్నిహితంగా ఉండేలా వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానివల్ల పిల్లలు తమ భావాలని వ్యక్తీకరించడానికి సులభంగా ఉంటుంది.
Number 8, unrealistic expectations. అవాస్తవమైన అంచనాలను ఏర్పరచడం వల్ల పిల్లలలో చాలా ఒత్తిడి మరియు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అందుచేత మీ పిల్లల సామర్థ్యాలు మరియు ఆసక్తుల ఆధారంగా తమ లక్ష్యాన్ని సాధించేలా చేయండి. అలాగే పరిపూర్ణత కంటే కృషి మరియు పురోగతిని ప్రోత్సహించండి. Number 9, lack of quality time. మన చిన్నారులతో సమయాన్ని వెచ్చించకపోవడం వల్ల తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య సరైన బాంధవ్యం ఏర్పడదు. అందుచేత మీ బిజీ లైఫ్లో మీ పిల్లలతో కొంత సమయం గడుపుతూ కొన్ని మీ అనుభవాలు మరియు జ్ఞాపకాలను పిల్లలతో పంచుకోండి. అలాగే కొన్ని తీపి జ్ఞాపకాల కోసం ఫోటోలు తీసుకోండి లేదా అవుట్ స్టేషన్కు వెళ్ళి సరదాగా గడపండి. Number 10, avoiding tough conversations. ఇంట్లో పిల్లలతో కొన్ని కష్టమైన అంశాలలో సంభాషణ చేస్తూ ఉండాలి, లేకపోతే వాళ్ల ప్రపంచం సవాళ్ల గురించి తెలుసుకోలేరు. అందుచేత కుటుంబ సభ్యులతో సరదాగా కూర్చుని నెమ్మదిగా డ్రగ్స్, సెక్స్ మరియు మానసిక ఆరోగ్యం వంటి అంశాల గురించి పిల్లలతో మంచి మరియు చెడు తేడా ఏమిటో అర్థం అయ్యేలా చెప్పాలి.